హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఈ హ్యాపీ దేనికో అది కూడా మీకు నేను చెప్తాను అనమాట. ఇది నా ఒక సంవత్సరం కల ఎంతో చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. నా యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది. నేను నిజంగానే చాలా అంటే చాలా హ్యాపీ. ఎంత వచ్చింది, ఏటి, నేను ఎన్ని ఇయర్స్ తర్వాత వచ్చింది, నేను ఎన్ని ఇయర్స్ తర్వాత నాకు మానిటైజేషన్ అయిపోయింది అంతా మీకు తెలుసు. కానీ ఎన్ని ఇయర్స్ తర్వాత కష్టపడితే నాకు ఈ డబ్బులు వచ్చింది, ఎంత వచ్చింది, ఇంకా ఈ డబ్బులతో నేను ఏం చేస్తున్నాను, అది మొత్తం అంతా డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కష్టపడింది కరెక్ట్గా సంవత్సరం అండి. నేను జనవరిలో స్టార్ట్ చేశాను అనమాట యూట్యూబ్. ఇది కూడా నేను స్టార్ట్ చేయడానికి 5 ఇయర్స్ పట్టింది. నేను ప్రతి ఒక్క వీడియోలో మీ అందరికీ చెప్తూనే ఉంటాను, 5 ఇయర్స్ పట్టింది. కొంచెం ఆలకించండి, ఎందుకంటే నా కష్టం అంతా నాకు తక్కువ వచ్చినా పర్లేదు, అంటే ఎంత వచ్చిందా అనేది మీకు నేను చెప్తాను. నాకు తక్కువ అనేసి నాకు అంటే ఒక ఫీల్ అనమాట, ఇన్ని ఇయర్స్ తర్వాత అనేసి. అది మీకు ఎంత వచ్చింది మొత్తం అంతా ఆలకించండి ప్లీజ్. నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ వల్లే, మీ దయ వల్లే నాకు అంటే నేను ఇక్కడి వరకు సాధించానమాట. ఇది అంటే తప్పుగా అనుకోకండి ఎవరు, అంటే తక్కువ వచ్చింది నేను పెద్ద కోటీశ్వరురాలు అనేసి కాదు, అంటే ఇన్ని కష్టపడ్డాను కదా అని ఒక చిన్న ఇది. కానీ తక్కువ వచ్చినా నాకు హ్యాపీనే, చాలా హ్యాపీ. అంటే నా డబ్బు, అంటే నాది, ఇది నాది, నేను ఖర్చు పెట్టుకుంటాను అనే ఒక హక్కు ఉంటుంది అనమాట నాకు. సో అది నేను కష్టపడిన ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి 5 ఇయర్స్ పట్టిందండి. 5 ఇయర్స్ తర్వాత నేను ఛానల్ ఓపెన్ చేశానండి, ఒక కుకింగ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఇప్పటికీ అది నా దగ్గర ఉంది, కానీ నేను అందులో ఏం పెట్టడం కానీ ఏం లేదు, స్టాప్ చేస్తాను. ఎందుకంటే అందులో చాలా మిస్టేక్స్ చేశాను. ఏంటంటే నా ఫేస్బుక్లోని సబ్స్క్రైబర్స్ అందరికీ అంటే నా లింక్ పెట్టడం, మీరు సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పడం, అలా చేయకూడదంట, అదొకటి తప్పు చేశాను. మళ్ళీ నా వీడియోసే నేనే చూసుకునేదాన్ని, అంటే వాచ్ అవర్స్ పెరుగుతుంది కదా అనేసి, అది కూడా చేయకూడదంట. నాకు తెలియని మిస్టేక్స్ అన్నీ, నేను ఏమేమి మిస్టేక్ చేశానో అవి మీరు చేయకండి, అదే నేను మీకు చెప్పొచ్చేది. ఇంకోటి రీయూజ్డ్ కంటెంట్ అది కూడా పెట్టకూడదంట. అది నేను అంటే ఇవే కుకింగ్ ఛానల్లే పెట్టేదాన్ని అనమాట. కానీ అదేంటంటే నా డిష్ బాగా కనిపించాలి అంటే తమ్నేలు గూగుల్లో సెర్చ్ చేసి ఆ తమ్నేలు తీసుకొచ్చి పెట్టేదాన్ని అనమాట.
ఆ ఛానల్ మొత్తం అంతా అలా స్పాయిల్ అయిపోయింది. నేను ఇంకా లేదు, నాకు ఫస్ట్ నుంచి వ్లాగ్ ఛానల్ పెట్టాలనే ఉంది. కానీ చాలామంది మీన్స్ మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ అనమాట సాయి అని, వాడితోనే అసలు నేను ఛానల్ పెట్టాలి అని స్టార్టింగ్ చెప్పింది వాడి కోసం. వాడే పాపం లేదు పిన్ని గారు మీరు పెట్టండి, మీరు చేయగలరు. నా ఫస్ట్ నేను యూట్యూబ్ పెట్టడానికి నాకు ఒక అంటే మోటివ్ చేశాడు అంటే సాయి అను. వాడు తప్ప నాకు అంటే లేదు నువ్వు పెట్టు అంటే మీరు పెట్టండి, మీరు ఎదుగుతారు, ఏదో ఒకటి చెయ్యండి అనే విధంగా మోటివేట్ చేసింది మాత్రం ఆడు తప్ప ఇంకెవరు లేదు. ఎందుకంటే వాడికి యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం, అందుకని నన్ను చెప్పాడు, నాకు చెప్పాడు అనమాట. నేను పెట్టుకున్నాను. వాడు నాకు ఒక రీజన్ అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి సాయి అనమాట. నా వీడియోస్లో కూడా ఉంటాడు, నేను చూపిస్తాను ఈసారి మీకు. ఇంకోటి ఏంటంటే ఆ ఛానల్ స్పాయిల్ అయిపోయిందా, నాకు వ్లాగ్ ఛానల్ పెట్టుకోవాలని ఉండేదన్నమాట. ఇది వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కువ పెట్టేదాన్ని కాదు, అప్పుడప్పుడు పెట్టేదాన్ని. సేమ్ ఇప్పుడు ఎలా చేస్తున్నా అలానే చేస్తున్నా. అంటే సంపాదించాలని ఉండదు కానీ దాని ఒక ప్రాసెస్ నాకు తెలియదు అనమాట. ఎలా చేస్తే రోజు పెట్టాలి వీడియోస్ అవన్నీ. అలా కొంచెం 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 అలవాటు చేసుకున్నాను. తర్వాత నాకు మానిటైజేషను 6 నెలల తర్వాత మానిటైజేషన్ అయిందండి. దాని తర్వాత $10 అయిన తర్వాత పిన్ కోడ్ వచ్చింది. మీకు నేను చూపించాను. ఆపరేషన్ అయ్యే టైంకే, నేను హాస్పిటల్కి వెళ్తున్న టైంకే పిన్ కోడ్ వచ్చిందనమాట. ఈ వీడియో అంటే మరీ లెంత్ అయితే చేయను కానీ ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. అంటే నాకు చాలా సంతోషం అనమాట, నా డబ్బులు నేను సంపాదించుకున్నాను అనేసి. నేను సంపాదించుకున్నాను నాది అనేసి అంటే ఇదంతా మీరు లేకపోతే నాకు అసలు జరగే జరగదండి. మీరు ఉన్నారు కాబట్టే నేను ఎంతవరకు అంటే ఈ మనీ కూడా నేను తీసుకో, మీరు లేకపోతే ఇదంతా నాకు జరగనే జరగదు. మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే ఇదంతా జరిగింది. ఈ అమౌంట్ ఈరోజు నా చేతుల్లో పట్టుకున్నాను అని అంటే అది మీ సపోర్ట్ వల్లే. నాకు 26th వచ్చిందండి, కానీ నేను అంటే వెళ్ళలేకపోయాను అనమాట. నాకు ఇప్పటికీ పెయిన్ అనమాట. హాస్పిటల్కి వెళ్ళాలి, ఏం చెప్తారో డాక్టర్, అదొక డౌట్. ఈ కష్టం అంతా ఒక మూల పెట్టుకుంటే కొన్ని హ్యాపీనెస్ ఉన్నాయన్నమాట. అంటే ఈ మనీ వచ్చింది అదంతా, దీంతో నేనేం చెయ్యాలి అనుకున్నానో, ఫస్ట్ మనీతో నేనేం చెయ్యాలి అనుకున్నానో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకోటి ఎంత వచ్చింది, ఇంకా మరీ ల్యాగ్ చేయను, ఎందుకంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకనేసి మరీ ల్యాగ్ చేయను. ఎంత వచ్చింది ఏటి అదంతా ఎంత అంటే యూట్యూబ్లో ఒక పాలసీ ఉందన్నమాట.
ఎవరైతే కొత్తగా ఛానల్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు చెయ్యండి, కానీ నాలాగా అన్నీ మిక్స్డ్గా చేయకండి. ఒక కంటెంట్ అంటే ఒక్కటే ఆలోచించేయండి. ఎందుకంటే నేను కూడా అలా మిక్స్డ్గా చేయడం వల్లే నేను ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోవడానికి. అంటే మీరు నమ్మరు, నాకు మానిటైజేషన్ అయ్యింది అని అంటే కొంతమంది అంటే చెప్పారనమాట, 3 రోజులకు అవ్వచ్చు, వారం రోజులకు అవ్వచ్చు, లేదు అని అంటే అది నీకు నెల రోజులకైనా అవ్వచ్చు అని. మీరు నమ్మరు, నా మానిటైజేషన్ అంటే నేను ఎటువంటి తప్పులు కూడా అందులో చేయలేదు కాబట్టి నా మానిటైజేషన్ ఒకే ఒక రాత్రిలో అయ్యిందండి. నేను ముందు రోజు సాయంత్రం అనమాట మానిటైజేషన్ చేయించాను. అంటే చెప్పాను కదా, మాధురి టెక్ ఆవిడ ఆ ఛానల్ ఆవిడతో చేయించాను అనేసి ఒక్క ముందు రోజు సాయంత్రం చేయించానండి మానిటైజేషన్. మరుసటి రోజుకి మార్నింగ్ కల్లా అయిపోయింది. అసలు నేను షాక్, అసలు నిజంగానే నేను చాలా అంటే చాలా హ్యాపీ అండి. మాధురి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అంత హెల్ప్ చేసినందుకు. ఈ వీడియో ఇంకా నేను ల్యాగ్ చేయను, ఎంత వచ్చిందో నేను చెప్తాను. అంటే యూట్యూబ్కి ఒక పాలసీ ఉంది కదా, డైరెక్ట్గా చెప్పకూడదు. ఇలానే అంటే నాకు కొంచెమైనా పర్లేదు, ఎవ్రీ మంత్ వస్తే బాగుండు. ఎందుకంటే పాప కోసం చాలా సేవింగ్స్ చేయాలండి, ఆడపిల్ల కాబట్టి మేము చెయ్యాలి. ఎందుకంటే మాకేదో ఆస్తులు అంతస్తులు ఏం లేవు, మాకు ఏది ఉందో మేము కష్టార్జితం మీదే చెయ్యాలి అంతే తప్ప ఇంకా ఏం చేయలేం. మీ ఆశీర్వాదాలు మీ యొక్క సపోర్ట్ నాకు దొరికితే మాత్రం నేను కంపల్సరీ చేయగలను అనే ఒక ఇది ఉన్నదండి. ఇదిగోండి ఎంత వచ్చిందో చెప్పుకోండి. సరే, ఇప్పుడు నేను ఈ మనీ అనేది డైరెక్ట్ చెప్పకూడదు, అందుకనేసి నేను ఇదిగోండి జండు బామ్, ఇది ఒక జండు బామ్ కదా, ఆల్రెడీ అందరికీ తెలుసు ఫస్ట్ మనీ ఎంత వస్తుంది ఏటి అనేసి. అంటే $100 వస్తేనే ఫస్ట్ మనీ వస్తుంది అనమాట. సో అది నేను చెప్తున్నాను చూడండి, ఇది ఒక జండు బామ్. జండు బామ్ రేట్ వచ్చి 1000 అయితే ఇలాంటివి 8 జండు బామ్స్ కొనుక్కోవచ్చు, అంతే వచ్చింది నాకు. ఇలాంటివి 8 జండు బామ్ తీసుకోవచ్చు, ఓకేనా? అంటే డైరెక్ట్ చెప్పకూడదు అంటారు, అందుకని ఇలా చెప్తున్నా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుందేమో అనేసి. ఈ జండు బామ్ 1000 రూపాయలు అయితే ఇలాంటివి 8 జండు బామ్స్ కొనుక్కోవచ్చు అనమాట. నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన మనీ అంత వచ్చింది అంటే మీరు క్యాల్కులేట్ చేసుకోండి ఎంత వచ్చి ఉంటుంది అనేసి. ఇదే అండి, నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. దీంతో నేను ఇంకా ఏమేం చెయ్యాలి అని ఆలోచించానో, ఏమేం చేస్తానో కూడా నేను మీకు వీడియో చేసి పెడతాను, తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. నమస్తే అండి, thank you, thank you, thank you so much మీ అందరికీ నాకు ఇలా సపోర్ట్ చేసినందుకు, నాకు ఈ ఒక్క అంటే ఫస్ట్ అమౌంట్ వచ్చినందుకు చాలా హ్యాపీ అండి. Thank you so much నా మంచి కోరుకున్న వాళ్ళందరికీ.